నిజంగానే ప్రజలు ఇంత విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నాయని బీఆర్ఎస్ భావించినప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వానికంటే ముందు ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజా సమస్యల్ని ప్రభుత్వానికి నివేదించాలి.
ఇక ఈ సిగ్గులేని సీఎం ఏమో గిట్లా మాట్లాడబట్టి ఏం చేస్తాం? మన రాష్ట్రం సీఎం మన దరిద్రం కాకపోతే కోరుకొని తెచ్చుకుంటే కూడా దేవుడు అన్నట్టు అయిపోయాయి. ఇక పబ్లిక్ ఏమో ఎంత బాధపడుతుర్రో చూడుర్రి. ఇక మీరే వినుర్రి జర ఎట్లా ఏం బాధపడుతుర్రు పబ్లిక్.
చేశారు. నైట్ నైట్ బండ్లు పెట్టారు. పోయిన సంవత్సరం ఏరు వచ్చినప్పుడు నైట్లు డీసీఎంలు పెట్టారు, బండ్లు పెట్టారు, ప్రతి ఒక్కరు వచ్చారు, బియ్యం ఇచ్చిర్రు, 10,000 పరుపులు, చాయ్ గిన్నెలు, ప్లేట్లు, గ్లాసులు, చెమ్ములు పంచిండు ఆయన పోయిన సంవత్సరం.
చూసారా అన్న ఏమంటుందో మేడం?
మేము చెప్తున్నాం కదా, ఇవాళ బియ్యము, సరుకులు, కూరగాయలు ఆయనే పంపించిండు.
దేవుణ్ణి వదిలేసి బర్రెగొడ్డుని తెచ్చుకున్నట్టు అయింది వీళ్ళకి.
ఇంటికి 10,000 మేము ఆయన తిని ఆయన కోటయ్యకున్నా ఆయన పంపించిండు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుంది?
ఎట్లుంది? ఏమైంది? మంచిగా ఉంది కదా.
కేసీఆర్ ఉన్నప్పుడు పర్వాలేదు, మంచిగా చేసిన. ఆయన వచ్చినప్పుడు కూడా ఏరు వచ్చింది, కానీ వాళ్ళందరూ జనాలు ఎవరు ఇబ్బంది పడకుండా సాధనైన వరకు డబ్బులు సాయం చేశారు, రైస్ ఇచ్చారు, కూరగాయలు ఇచ్చారు, తినండి.
అందుకే నా కాంగ్రెస్ గెలిపించారు మరి.
ఎప్పుడు కేసీఆర్ టైం?
కేసీఆర్ ఉన్నప్పుడు సార్. అసలు ఇప్పుడు ఎవరు రాలే, ఎవరు మందిరీలు సార్.
మంచిగా అంటే అన్నీ సప్లై చేశారు, వాటర్ సప్లై చేశారు, భోజనాలు సప్లై చేశారు, అన్నీ సప్లై చేశారు.
అందుకే అంటారు మనసున్నప్పుడు విలువ తెలియదు, మనసు పోయినాక విలువ తెలుస్తుంది అంటారు.
చెదిరిన బస్సుల వైరము ఓసారు నువ్వు లేక గుండె వలిగి ఎదురు చూస్తున్నాము నీ రాకకు కారాగక చేతులు కాల్చుకున్నామయ్యా మన్నించు కేసీఆర్, మళ్ళా రావాలి మన సర్కారు.
పోయిన పదవి అయితే రాదు కదా, ఎంత కష్టపడి.
ఈ రోజు చంద్రశేఖరరావు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఈ రోజు నిజంగానే ప్రజలు ఇంత విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నాయని బీఆర్ఎస్ భావించినప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వానికంటే ముందు ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజా సమస్యల్ని ప్రభుత్వానికి నివేదించాలి.
దద్దమ్మ మనం మాట్లాడుతుండ్రు చూడండి. సిగ్గుండాలిరా, సిగ్గుండాలి. అదే కదరా రే.